కాంగ్రెస్ నేత శశి థరూర్కు అమెరికా వ్యాపారవేత్త జార్జ్ సోరోస్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్న బీజేపీ ఆరోపణల్ని శశిథరూర్ ఖండించారు. సోరోస్తో శశి థరూర్కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పురి ఇటీవల వెల్లడించారు. అమెరికాలో రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటు చేసిన విందుకు సంబంధించిన ఆహ్వానితుల జాబితాలో జార్జ్ సోరోస్ పేరును నాటి విదేశాంగ సహాయ మంత్రి శశిథరూర్ చేర్చారని హర్దీప్ సింగ్ పురి పేర్కొన్నారు. ఆ సమయంలో తాను ఐక్యరాజ్యసమితిలో శాశ్వత ప్రతినిధిగా ఉన్నట్లు తెలిపారు. కేంద్ర మంత్రి వ్యాఖ్యలను ఖండించిన కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ తనకు గుర్తున్న దానికి భిన్నంగా హర్దీప్ సింగ్ పురి చెబుతున్నారని పేర్కొన్నారు. రెండు వేల తొమ్మిదిలో వివిధ దేశాల్లోని ముఖ్య నేతలు, వ్యక్తుల పేర్లను సేకరించి వారికి ఆహ్వానం పంపగా వారిలో సోరోస్ ఓ వ్యాపారవేత్తగానే తనకు తెలుసన్నారు. ఆయనకు భారత్లోని ఏ సంస్థతో సంబంధం ఉందో తనకు పూర్తిగా తెలియదని, ఆయనతో ఎప్పుడూ చర్చించలేదని తెలిపారు. ఆ సమయంలో గ్లోబల్ వార్మింగ్కు పశ్చిమ దేశాలదే బాధ్యత అని భారత ప్రభుత్వం ఆరోపించగా దానికి ఆయన అభ్యంతరం వ్యక్తం చేసినట్లు మాత్రమే గుర్తుందని శశిథరూర్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు.